నమస్తే అండి, ఇది జాఫ్రాబాది క్రాస్ అండి. ఇప్పుడు ఇంతే రెండే ఈత. ఇది రోజు మీద ఇరవై లీటర్లు పాలు ఇస్తుందండి. ఇది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామంలో ఉందండి. రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామంలో ఉంది. రాజేష్ డైరీ ఫామ్లో ఉంది, చూసుకోండి. ఇది రోజు మీద ఇరవై లీటర్లు ఇస్తుందండి గేది. ఏంటానికి పది రోజులు టైం ఉందండి ఇంకా. హెవీ సైజ్ అండి, హెవీ సైజు. దీని ఆర్డర్ క్వాలిటీ అన్నీ చూడండి గేదె ఎలా ఉందో. బాగా బడా సైజ్ అండి గేదె. చూశారు కదండి. మీకు ఎవరికైనా గేదె నచ్చితే ఫోన్ నెంబర్ అయితే స్క్రీన్ పైన పెడుతున్నాను, ఫోన్ చేయొచ్చు గేదె కావాల్సిన వాళ్ళు. చూడండి, జాఫ్రాబాది క్రాస్ అండి ఇది. చాలా మంచి టాప్ క్వాలిటీ సారు. మీకు ఇరవై లీటర్లు గ్యారంటీకి ఇస్తాం గేదెనైతే. చూడండి, ఎవరికైనా గేదె కావాలితే ఫోన్ చేయండి. మాది చెప్పాను కదండి, రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం రాజేష్ డైరీ ఫామ్లో ఉందండి ఇది గేదె. నచ్చితే ఫోన్ చేయొచ్చు, ఫోన్ ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ కూడా డీజిల్ వరకు డబ్బులు ఇస్తే సరిపోద్ది. మా దగ్గర అయితే వెహికల్స్ అయితే ఉన్నాయండి. ఓన్లీ డీజిల్కి డబ్బులు ఇస్తే మీకు ట్రాన్స్పోర్ట్ మా దగ్గర ఉన్నాయండి, వెహికల్స్ ఉన్నాయి, పంపిస్తాం. అలాగే మూడు వందల అరవై ఐదు రోజులు ప్యూర్ ముర్రాజాతి గేదెలు, హర్యానా ముర్రాజాతి గేదెలు ముప్పై నలభై గేదెలు రాజేష్ డైరీ ఫామ్లో అయితే దొరుకుతాయండి. మీరు వచ్చి ఒకసారి డైరీ ఫామ్ చూసుకోవచ్చు. ఎటువంటి.